Young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ మూవీపై భారీ అంచనాలున్నాయి. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ntr క్రేజ్ ప్రపంచవ్యాప్తంగా నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళింది. త్రిబుల్ ఆర్ తో పాన్ ఇండియా హీరోగా ఎదిగిన ntr దేవర అనే చిత్రంలో నటిస్తున్నాడు. ఇప్పటికే జనతా గ్యారేజ్ సినిమాతో తారకు మంచి హిట్ ఇచ్చిన కొరటాల ఈసారి ఓ మాస్ మసాలా హిట్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. తాజాగా దేవరకి సంబంధించిన క్రేజీ న్యూస్ ఒకటి ఇప్పుడు టాక్ ఆఫ్ the Indian సినిమాగా మారింది. దేవరకి సంబంధించి అన్ని ఏరియాలో బిజినెస్ స్టార్ట్ అయిందనే వార్తలు ఇప్పుడు ఫిలిం సర్కిల్స్ లో వినిపిస్తున్నాయి. ఈ మేరకు దేవర ఓవర్సీస్ బిజినెస్ 27 కోట్లకి క్లోజ్ అయిందని అంటున్నారు. రీజనల్ సినిమా స్థాయిలో చూసుకుంటే గత తెలుగు సినిమాల కన్నా ఆ ఫిగర్ హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ వార్తలతో ntr కి ఉన్న క్రేజ్ దృష్ట్యా అంతా పెద్ద మొత్తం ఓవర్సీస్ లో రాబట్టడం పెద్ద కష్టమైన కాదని ట్రేడ్ వర్గాలు అంటున్నారు. అలాగే నైజాం బిజినెస్ సుమారు 45 నుంచి 50 కోట్ల దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి. Mythri movie makers and Dil Raju Devara హక్కుల కోసం పోటీ పడుతున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. అలాగే మరికొన్ని రోజుల్లో దేవర ఆల్ ఏరియాస్ లో జరుపుకునే బిజినెస్ మీద పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. koratala shiva దర్శకత్వంలో రెండు భాగాలుగా తెరకెక్కుతున్న దేవర మీద ntr అభిమానులతో పాటు ప్రేక్షకుల్లోనూ భారీ అంచనాలే ఉన్నాయి. సుమారు 300 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం జరుపుకుంటున్న ఈ మూవీని ntr ఆర్ట్స్ అండ్ యువసుధ ఆర్ట్స్ పతాకంపై నందమూరి కళ్యాణ్ రామ్, మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణలు నిర్మిస్తున్నారు. ntr సరసన జాన్వీ కపూర్ నటిస్తుండగా Bollywood hero Saif Ali Khan villain role పోషిస్తున్నారు.